నమస్తే అండి. ఈరోజటి వీడియో ఏంటో మీకు తమ్నేల్లో చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా. ఈరోజైతే నేను అమ్మవారిని ఇంట్లో రెడీ చేశాను. ఇంట్లో పనంతా చేసేసుకొని ఇల్లు శుభ్రం చేసి తర్వాత ఈ పని అయితే పెట్టుకున్నాను. మా పెద్ద బాబు అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. మా చిన్నోడేమో మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిండు. అమ్మవారిని కొంచెం హైట్లో అయితే పెడదామనుకున్నాను. నాతో అయితే టేబుల్ లాగా ఏ వస్తువు కూడా లేదు. కింది వైపున స్టాండ్ లాగా ఉంది కదా, అదైతే మాకు ఇక్కడ కొత్తింట్లో దొరికింది, మా అత్తమ్మ వాళ్ళది. అది ఏంటో కూడా నాకు తెలియదు. పైన ఉన్న చెక్క వచ్చేసి నేను ఇంటికైతే చిన్న తలుపు పెడుతూ ఉంటాను కదా, పిల్లలు బయటికి వెళ్లకుండా బయటున్న పురుగు బుషి ఏది లోపటికి రాకుండా ఈ చెక్కనైతే అడ్డు పెడతాను కదా, ఆ చెక్క అయితే ఇంకా పైన వేశాను. ఆ స్టాండ్ అనేది అటు ఇటు ఊగుతుంది, అంత స్టిఫ్గా లేదు. అందుకోసమని రాళ్లతో అయితే బరువు ఉండేలాగా అయితే పెట్టుకున్నాము. నాకు జలుబైందని చెప్పాను కదా, జలుబు తగ్గినప్పటికీ వాయిస్ అయితే ఇంకా సెట్ కాలేదు. జలుబు తగ్గినప్పటికీ వాయిస్ సెట్ అవ్వటానికి నాకు కాస్త టైమే పడుతుంది. ఇక చెక్క పైన చెక్క కనిపించకుండా నాతో వైట్ కలర్ శారీ అయితే ఉంటే దాన్ని పరిచాను. నేనైతే చాలా డేస్ నుంచి అనుకుంటున్నా అమ్మవారిని చేద్దామని, ఈ రోజటికి కుదిరింది. అమ్మ వచ్చిండే కదా, అమ్మ ఉన్నప్పుడే చేద్దామనుకున్నా. కాకపోతే జలుబు అవ్వటం వల్ల కాస్త ఓపిక లేకపోవటం వల్ల కొంచెం లేట్ అయ్యింది. ఇంకా నాకైతే ఈరోజు ఇంకా బింగిళ్ళు తీసినట్టుగా ఉంటుంది. ఇక చెక్క కనిపించకుండా వైట్ కలర్ శారీతో మొత్తం కూడా మంచిగా సెట్ చేసేసుకున్నాను. ఇక బ్యాక్గ్రౌండ్ అనేది మనకు ఇట్లా గోడ ఉంటే అస్సలు బాగాలేదు కదా, అందుకోసమని బ్యాక్గ్రౌండ్ కూడా సెట్ చేస్తున్నా. బ్యాక్గ్రౌండ్ కోసం మనకు మీషోలో కానీ ఆన్లైన్ షాపింగ్లో మస్తు రకాలుగా దొరుకుతాయి. కాకపోతే నేను ఇంట్లో ఉన్న నా శారీస్తో అయితే చేస్తున్నాను. ప్లెయిన్ శారీ ఉంటే బాగుండేది, కానీ నాతో ప్లెయిన్ శారీస్ మంచిగా కలర్ ఉండేలాగా అయితే లేవు. ఇంకా బ్యాక్ డ్రాప్కి అయితే నేను గ్రీన్ కలర్ శారీ ఉంటే వాడుతున్నాను. దీన్ని కట్టడానికైతే నేను చాలా ఇబ్బంది పడ్డా, ఎందుకంటే ఎటువంటి మొలలు కూడా ఉండవు కదా. ఇంకా అక్కడ ఇక్కడ తాడు కట్టి సెట్ చేసే వరకు నాకు చాలా టైమే పట్టింది. అమ్మ ఉంటే కొంచెం హెల్ప్ అవుతుంది కదా అని అమ్మ ఉన్నప్పుడు చేద్దాం అనుకుంటే వీలు కాలేదు. పోనీ మా వారైనా ఉంటారేమో హెల్ప్ అవుతుంది అనుకున్నాను, కానీ మా వారికి కూడా పనుందని బయటకు వెళ్ళిపోయిండు. ఇంకా గ్రీన్ కలర్ శారీతో పాటు నేను ఎల్లో కలర్ ప్లెయిన్ శారీ ఉంటే తీసుకున్నాను. మనకు బ్యాక్ సైడ్ గోడ అలాగే ఉండకుండా బ్యాక్ డ్రాప్ అనేది మంచిగా రెడీ చేసుకున్నాం అనుకోండి, లుక్ అనేది మొత్తానికే మారిపోతుంది. పై వైపున ఒక మేక్ అయితే ఉంది, ఇంకా దానికి శారీని అయితే తట్టించాను.
అందుకే మాటి మాటికి ఊడిపోతుంది. ఇంకా ఊడిపోకుండా ఒక పిన్నుతో అయితే మేకుకు పెట్టేశాను అనమాట శారీతో. నేను బ్యాక్డ్రాప్ కోసం ఒక పాలిస్టర్ క్లాత్ మీద మంచిగా ట్రెడిషనల్ ముగ్గు వేసి డిజైన్ అయితే వేసుకున్నాను. కాకపోతే సైజ్ అనేది చిన్నగా వేసుకున్నాను, అందుకోసం ఇంకా సెట్ కాలేదు. అందుకే శారీస్తో అయితే సెట్ చేసి మనకు ఏదైనా చేయాలనిపించినప్పుడు ప్రతి ఒక్కటి బయట నుంచే కొనుక రావాలంటే కుదరదు కదా, కొంతవరకు ఇంట్లోనే రెడీ చేసుకోవాలి.
తున్నా.
నేనైతే ఈ విధంగా డెకరేషన్ చేసుకున్న తర్వాత గుండు పిన్నులు ఉంటాయి కదా, అవైతే పెట్టేసిన. నిజానికి ప్రస్తుతానికి నాతో సేఫ్టీ పిన్స్ కూడా లేవు, అందుకే ఇంకా మొత్తం కూడా గుండు పిన్నులతోనే సెట్ చేసేసిన. ఈ ప్లాస్టిక్ తోరణం వచ్చేసి మనం గుమ్మాలకైతే పెట్టుకుంటాం కదా, కానీ నేను నిజానికి డెకరేషన్ కోసం అనే తీసుకున్నా, ఇంకా గుమ్మాలకి వాడలేదన్నమాట. మొన్న టూ రూపీ షాప్కి వెళ్ళానని చెప్పాను కదా, అప్పుడైతే తీసుకున్నాను. ఇది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నేను అదేంటో నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేసుకుంటా అని చెప్పినా కదా. ఒక అక్క వేరే ఊరైనప్పటికీ చాలా దూరం అయినప్పటికీ కలుద్దామని నా కోసం అయితే మా ఊరికి వచ్చింది. అంటే నా వీడియోస్ అయితే చూస్తారంట, ఇంకా కలుద్దామని నా కోసం అయితే మా ఊరు వచ్చారు. ఆ రోజైతే నాకు చాలా జలుబు ఉండే, మార్నింగ్ అసలు వంట కూడా చేయలేదు నేను. అంటే ఉదయం పిల్లలేమో అత్తమ్మ వాళ్ళ ఇంట్లో తినేసిర్రు, ఇంకా మా ఆయనేమో బయటికి వెళ్ళి నిండే తినేసి వచ్చిండు. ఇక నా ఒక్కదానికే కదా అని నేను ఉప్మా అయితే చేసుకున్నాను, ఇంకా పడుకున్నాను. ఎక్కడి పనంతా అక్కడే ఉండే, గిన్నెలు కూడా తోముకోలే. అంటే జలుబైంది అన్నాను కదా, కంట్లో నుంచి నీరు గారడం, ముక్కు దగ్గర నుంచి కూడా అట్లనే వాటర్ గారడం, చెవులు మంటలేవటం, కండ్లు మంటలేవటం, అంతేకాదు పండ్లు కూడా గుంజినాయి నాకు. ఇవన్నీ నొప్పులతోని ఇంకేం పని చేసుకుంటాం, అందుకే ఇంకా కాస్త ఉప్మా తినేసి పడుకున్నా. ఆ అక్క వాళ్ళు వచ్చిన తర్వాత ఒక వీడియో అయినా తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇంకా నాకు ఫస్ట్ టైం కదా ఒకరి ఇంటికి రావటం, కొంచెం టెన్షన్లో అట్లనే హెల్త్ బాగాలేక ఇంకా వీడియోస్ అయితే తీసుకోలేదు. మమ్మల్ని కలవటానికి అంత దూరం నుంచి వచ్చినందుకు నిజంగా మీకు thank you so much అక్క. నిజంగా చాలా ప్రేమగా పలకరిచ్చిర్రు. మాకంటూ నా తరపున మా దగ్గరికి వచ్చి పలకరించి వెళ్ళేవారు చాలా తక్కువ. అలాంటిది నా కోసం మీరు వచ్చి పలకరించి చూసి వెళ్ళటం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మీ ప్రేమకి నిజంగా చాలా చాలా thanks. నిజంగా నాకు ఇంత మంచి సిస్టర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ దొరుకుతారని నేను అస్సలు అనుకోలేదు. ఏదో ఇంట్లో ఖాళీగానే ఉన్నా కదా ట్రై చేద్దామని స్టార్ట్ చేశాను. నాకు ఒక ఇన్కమ్ సోర్స్ అనేది ఉంటది కదా అని స్టార్ట్ చేసిన, కానీ దీనివల్ల ఇంత మంచిగా నన్ను ప్రేమించే వాళ్ళు దొరుకుతారని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అందరికీ కూడా చాలా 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 thanks. మొన్న శారీస్ అయితే తీసుకున్నాను కదా, ఇంకా ఆ శారీలో నుంచి బ్లౌజ్ అయితే కట్ చేసేసిన. చాలా వీడియోస్లో కింద పరిచి టకటక మడత పెడుతూ పోతారు కదా, మనకంత సీన్ లేదు. మన శారీ కట్టుకోవటమే మనకు చాలా కష్టం. అలాంటిది నేను అమ్మవారికి శారీ కట్టిస్తున్నా. ఫస్ట్ అయితే మనకు చెక్కుడు కొంగు ఉంటుంది కదా, అక్కడ సైడ్ నుంచి అయితే నేను మొత్తం కూడా షింగులు ఎలా పెట్టుకుంటామో అలాగే పెట్టేసుకున్నాను. కొంతవరకు కొంగు పాట్ దగ్గర అయితే వదిలేసి మిగతాది మొత్తం కూడా సింగుల్ లాగానే పెట్టేసుకుంటున్నా. శారీ అనేది పెద్దగా ఉంటుంది కదా, మొత్తం ఒకసారే మనకు పెట్టుకోవటానికి ఇబ్బంది అవుతుంది కదా. కొన్ని అయితే మడత పెట్టేసి బట్టల క్లిప్స్ ఉంటాయి కదా, అవైతే పెట్టేసిన. బట్టల క్లిప్స్ అయితే నేను ఎప్పుడో తెచ్చిన ఇంట్లోకి వాడుకుందామని, కానీ అవి పెట్టి తీసేంత ఓపిక నాకు ఉండదన్నమాట. అందుకే దాన్ని ఇంతవరకు ఓపెనే చేయలేదు. వన్ సైడ్ మొత్తం కూడా సింగుల్ లాగా పెట్టేసుకొని క్లిప్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకోటి మనకు కొంచెం స్టిఫ్గా ఉండే శారీ అయితే రెండు సైడ్ల నుంచి ఒకటేసారి పెట్టుకుంటూ వెళ్ళటానికి వస్తుంది. కాకపోతే కొంచెం సిల్కీగా ఉందనుకోండి పెట్టుకోవటానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. సాఫ్ట్ శారీస్ అయితే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది కదా స్టిఫ్ శారీస్ కంటే కూడా. అంతేకాకుండా మనం శారీ కట్టేది ఎప్పుడో ఒకసారి, మనది మనకే కట్టుకోనికే రాదు. అలాంటప్పుడు ఇంకాస్త టైం ఎక్కువనే పడుతుంది మనకు. ఒక సైడ్ మొత్తం పెట్టేసుకున్నాను కదా, ఇంకో సైడ్ అయితే మనకు పెట్టుకోవటం ఈజీగా ఉంటుంది. మనం శారీ కట్టుకున్నప్పుడు పైన సింగుల్ సెట్ చేసుకొని తర్వాత కింద సింగుల్ సెట్ చేసుకుంటాం కదా, సేమ్ అంతే. ఇక కొంగు వేయటానికి మాత్రం కొంచెం చీరని వదిలేసేయాలి. నేను మొన్న అమ్మవారి కోసం హ్యాండ్స్ అయితే రెడీ చేసిన కదా, అయితే అది నేను పిల్లల షర్ట్తో అయితే చేసిన కదా. కొంతమంది అయితే పాత బట్టలతో అమ్మవారికి చేస్తారా అని అన్నారు. నిజానికి అవి పిల్లలకి తొడిగి తొడిగి పాతగైనాక నేను చెయ్యలేదు. పిల్లలకి ఒకటి రెండు సార్లు వేసిన తర్వాత చిన్నగా అయితే అట్లనే ఉంచేస్తాం కదా, అవన్నమాట. అంతేకాకుండా మనవి వాడితే తప్పేమో, నేను పిల్లలవి వాడితే తప్పుగా అయితే ఫీల్ అవ్వను. నీ కోసం అయితే ఎన్నో కొనుక్కుంటావు, దేవుడి కోసం కొనలేవా అని కూడా అన్నారు. నిజానికి ఇప్పుడు నేను తీసుకున్న శారీ దేవుడి కోసమే కదా. ఇప్పుడు నేను కుట్టుకునేది లేదు, కట్టుకునేది లేదు, కానీ నేను అమ్మవారికి చీర కట్టిద్దాం అన్న ఆశతోనే కదా శారీ తీసుకున్నాను. ఇంట్లో అయితే నేను కట్టని శారీస్ కూడా ఉన్నాయన్నమాట. తీసుకొని నేను బ్లౌజ్ కుట్టుకోకుండా అలాగే ఉన్న శారీస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ కూడా ఎప్పుడో రెండు సంవత్సరాల కింద తీసుకున్నా, కానీ ఈ రోజే కట్టుకున్నా. అట్లా దేవుడి కోసం పైసలు పెట్టుడు ఎందుకు అనుకుంటే ఇంట్లో ఉన్న శారీసే కట్టించేదాన్ని కదా, మంచిగా ఉండాలి అని బయట నుంచి మళ్ళీ శారీ ఎందుకు కొనుక్కొస్తా. అమ్మవారి ఫేస్ పెట్టకపోయినా కలశమైనా పెట్టొచ్చు అంటారు కదా, ఫేస్ కొన్నది కూడా నేను పైసలతోనే కదా. హ్యాండ్స్ కోసం క్లాత్ కావాలంటే నాకు హాఫ్ మీటర్ పడుతుందేమో, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ రూపీస్ అంతే. దానికోసం నేను వెనకడుగు వేస్తానా. నేను ఇక్కడ చెక్క మీద ఒక శారీ అయితే పరిచిన కదా, దాంతో అయినా చెయ్యొచ్చు. కాకపోతే ఆ శారీ అనేది చాలా పల్చగా ఉంది. ఆల్రెడీ నేను ఆ శారీతో హ్యాండ్ లాగా కట్ చేసి ట్రై చేశానన్నమాట హ్యాండ్, కానీ శారీ క్లాత్ అనేది పల్చగా ఉండటం వల్ల బాగా రాలేదు. ఇంకా అందుకోసమని పిల్లలది బీరువాలో షర్ట్ ఉంటే తీసుకున్నాను. నేను యూట్యూబ్ కోసమే అమ్మవారిని అయితే రెడీ చేద్దాం అనుకోలేదు. అంటే ఇప్పుడు ప్రెగ్నెంట్ కదా, అమ్మవారి ఆశీస్సులు ఉంటే ఆడపిల్ల పుడుతుందన్న ఆశతో అయితే చేసుకున్నాను.
ఒకవేళ నేను యూట్యూబ్ వీడియో కోసమే మనీ కోసమే చేసుంటే గనుక, ఒకవేళ వీడియో కోసమే అనుకుందాం అనుకోండి, వచ్చే మూడు వందలు ఐదు వందల కోసం నేను ఇంత కష్టపడడం అవసరం అంటారా? పాత బట్టలతో చేయటం కరెక్ట్ కాదు అన్నారు, అది మీ వేలో కరెక్టేనేమో, పిల్లల్ది యూజ్ చేయటం తప్పు కాదేమో అని నేను అనుకుంటున్నాను అంతే. మీరు యూట్యూబ్ కోసం ఇట్లా చేస్తున్నారు అనటం కానీ, మీకోసం అయితే కొనుక్కుంటారు దేవుడి కోసం కొనలేరా అనటం కానీ నాకు నచ్చలేదు, అందుకే చెప్పాలనిపించి చెప్పిన. నిజానికి నాకంటూ నేను కొనుక్కునేది చాలా తక్కువ. ఇంట్లోకి అయితే ఏది పడితే అది కొనేస్తాను, కానీ నా వరకు మాత్రం నేను చాలా తక్కువ కొంటా. మీరు నమ్ముతారో లేదో కానీ రెండు వేల రూపాయలు పెట్టి కూడా నేను ఇంతవరకు శారీ కొనలే. ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ తప్ప అంతకు మించి నేను ఎక్కువ పెట్టి ఎప్పుడూ కొనలే. మనకు కట్టడం అంత ఇంట్రెస్ట్ ఉండదు, ఎప్పుడో ఒకసారి కడతాము. ఆ దానికి అంత డబ్బులు పెట్టి కొనటం అవసరమా అని నేను తక్కువ కొంటా. షాపింగ్ అనేది నా కొరకు చేసేది నేను చాలా తక్కువ. నేను యూట్యూబ్లో శారీస్ తీసుకున్నవి లింక్స్ అయితే పెడుతున్నా కదా, అవి చూసి అంటున్నారేమో, అవి ఒకటేసారి ఇప్పుడే కొన్నాయి కాదు, నేను ఎప్పుడెప్పుడో కొన్నాయి కూడా ఇప్పుడు యాడ్ చేసి పెట్టేస్తున్నా. అంతేకాకుండా రివ్యూస్ ఇచ్చి రిటర్న్ అయితే పెడుతున్నారు కదా, అట్లా ట్రై చేద్దాం అనుకున్నా, కానీ నాకు ఆ ప్రాసెస్ అర్థం కాలేదు. అర్థం కాకనే నేను ఇంకా మిడిల్లో అయితే డ్రాప్ అయినా. ఇప్పుడైతే నేను తీసుకున్న వస్తువుల లింక్స్ అయితే పెడుతున్నా, కాకపోతే దాని నుంచి మనీ వస్తుందా రాదా నాకు కూడా తెలియదు, ఇంకా పడే వరకు తెలియదు.
బిందె అయితే స్టిఫ్గా ఉండటానికి అందులో బియ్యం అయితే పోసిన.
నేను అమ్మవారికి శారీ వచ్చేసి బార్డర్ అనేది రెండు స్టెప్పుల్లాగా వచ్చేలాగా అయితే వేద్దాం అనుకున్నాను. అలాగే ఫస్ట్ పెట్టి చూసిన, కానీ నాకు లుక్ అనేది అంత మంచిగా అనిపించలేదు. అందుకోసం ఫస్ట్ పెట్టి చూసి ఆ తర్వాత మళ్ళీ తీసేసిన. బార్డర్ అంతా ఇంకా కింది వైపు వచ్చేటట్టు సెట్ చేశాను అనమాట. ఇప్పుడు సెట్ చేసేది నేను పైన ఒక వరుస కింద ఒక వరుస బార్డర్ వచ్చేలాగా అయితే చూస్తున్నాను. చూసిన తర్వాత నాకు మంచిగా అనిపించలేదు, ఇంకా తీసేసి ఒక స్టెప్ బార్డర్ వచ్చేలాగా అయితే ఇంకా సెట్ చేసుకున్నాను. ఇక్కడ కూడా నేను సేఫ్టీ పిన్స్ అయితే వాడలేదన్నమాట, చీరలకు బొక్కలు పడ్డట్టుగా అవుతుంది కదా, అందుకోసమని నేను క్లిప్సే వాడిన. ఇక ఇంకా శారీ కట్టడం అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టే, కొంగు వేస్తే ఇంకా అయిపోయినట్టేనమాట. పైన వైపు అయితే చెంబు పెట్టుకొని దానికి సపోర్ట్గా ఒక స్టిక్ కానీ పైపు కానీ ఏదో ఒకటి కట్టాలి. చెంబుకైతే కట్టేసి పెట్టేసిన. ఇంకొకటి నేను బ్లౌజ్ అయితే కట్ చేశాను కదా, ఆ బ్లౌజ్ అయితే హ్యాండ్స్కి హ్యాండ్స్ లాగా కనిపించే విధంగా అయితే పెట్టేస్తున్నాను. ఏం లేదు, మనకు జస్ట్ మోచేతి వరకు కనిపించే విధంగా అయితే క్లాత్ని చుట్టేసి ఆ క్లిప్స్ అయితే పెట్టేసిన. మనం ఏమైనా తప్పులు చేసినప్పుడు చాలామంది మనకు చెప్తుంటారు, ఇది తప్పు, ఇది చేయకు, అది చేయకు అని. కొంతమంది ఏంటంటే సిస్టర్ లాగా ఫ్రెండ్ లాగా చాలా మంచిగా చెప్తారనమాట, స్మూత్గా ఇట్లా చెయ్యకు అని. కొంతమంది ఏంటంటే ర్యాష్గా చెప్తారు, అంటే ఏదో మనము తెలిసి కావాలని చేసినట్టు, ప్రపంచంలో మనం ఒక్కరమే తప్పు చేసినట్టు, వాళ్ళ లైఫ్లో అసలు తప్పులే చేయనట్టు బాగా ర్యాష్గా చెప్తుంటారు. మా ఆయనైనా సరే ఏదైనా విషయాన్ని కొంచెం గట్టిగా కోపంగా చెప్పిండు అనుకోండి, ఇంకా ఆ క్షణమే నాకు మస్తు బాధ అనిపిస్తుంది, కంట్లో నుంచి నీళ్ళు వచ్చేస్తాయి. అదేదో మంచిగా చెప్పొచ్చు కదా, అరిచి చెప్పటం ఎందుకు అనిపిస్తుంది. ఆయన నా మీద ఏదైనా అరుస్తున్నాడంటే అది ఖచ్చితంగా ఫుడ్ విషయంలోనే అయ్యింటది. ఇంకా ఇక్కడ హ్యాండ్స్కి అయితే నేను బ్లౌజ్తో క్లిప్స్ అయితే పెట్టేసిన కదా, పెట్టి చూస్తున్నాను ఎట్లుంటుందా అని. నేను పైప్ని అయితే సెట్ చేసుకున్నాను కదా, అది కొంచెం పెద్దగా ఉండేటట్టే చూసుకోవాలి, ఎందుకనేది కాసేపట్లో తెలుస్తుంది. ఇంకా కొంగు అయితే సెట్ చేసుకుంటున్నాను. కొంగు సెట్ చేసుకున్న తర్వాత అయితే మనం హ్యాండ్స్ సెట్ చేసుకుందాం. నేను వీడియోలో చూపిస్తున్నట్టు కనుక కొంగు సెట్ చేసుకున్నాం అనుకోండి చాలా మంచిగా వస్తుంది, లుక్ కూడా మంచిగా అనిపిస్తుంది. పూర్వం పెద్దలు పూజలు చేసుకోవద్దు అని ఎందుకు కండిషన్ పెట్టిరో నాకు ఈ రోజు అర్థమయ్యింది. అంటే అమ్మవారిని రెడీ చేసినంతసేపు కూర్చోవటం, లేవటం, తిరగటం అంతా నాకు బింగిళ్ళు తీసినట్టుగా ఉంది. మళ్ళీ మళ్ళీ కూర్చోవటం, లెగటం ఇదంతా చేసేసరికి అసలు నాకు కాళ్ళు పట్టేసినట్టు అయినాయి, నడవటానికి కూడా సరిగ్గా రాలేదు. ఇన్ని రోజులు వీడియో లేట్ అవ్వటానికి కారణం అది కూడా. అంటే కాళ్ళు అనేది ఇంకా బాగా లాగేసినాయి అనమాట. ఇంకా ఓపిక లేక వీడియో ఎడిటింగ్ అయితే చేసుకోలేదు నేను. పూజలు వ్రతాలు అంటే మనం బాగా అలసిపోతాం, మస్తు పనులు ఉంటాయి కదా. ఇక ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళకైతే చాలా కష్టం కదా. ఆ పనులన్నీ చేసే వరకు అలసిపోతాం, మన ఒంట్లో బాగుండదు అనే ఉద్దేశంతోనే పూజలు చేయొద్దు అని పూర్వం పెద్దలు అయితే చెప్పిర్రంట. కానీ కొంతమంది మనకు ఇప్పుడు చెప్పేటోళ్ళు అట్లా చెప్పరు, ఇది చేస్తే అదవుతుంది, అది చేస్తే ఇది అవుతుంది అన్నట్టు బెదిరిస్తారనమాట. కొంగు వేసిన తర్వాత ఇంకా నేను పిన్స్ అయితే ఏం పెట్టలేదు, డైరెక్ట్గా వడ్డానమే కట్టేసిన. ఈ వడ్డానం అయితే ఛానల్ స్టార్ట్ చేసిన స్టార్టింగ్లో నేనే రెడీ చేసిన, అంటే కడ్దానా బీడ్స్తోని కుట్టాను అనమాట మొత్తం. ఇక శారీ డ్రేపింగ్ అయితే అయిపోయింది కదా, హ్యాండ్స్ అయితే సెట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను పైప్ మీద నుంచి పెట్టి చూద్దామని హ్యాండ్స్ అయితే సెట్ చేసిన, కానీ నాకు హ్యాండ్స్ అనేది దూరంగా ఉన్నట్టుగా అనిపించింది. సరే చూద్దామనేసి రెండు సైడ్లు కూడా హ్యాండ్స్ అయితే సెట్ చేసిన. సెట్ చేసిన తర్వాత మంచిగా అనిపించకపోతే తీసి మళ్ళీ సెట్ చేద్దాం అనుకున్నాను. టూ సైడ్స్ పెట్టిన తర్వాత కొంచెం హ్యాండ్స్ అనేది దూరంగా ఉన్నట్టుగా అనిపించింది, అందుకోసమే తీసి ఇంకా నేను చెంబుకు దగ్గరగా అయితే అటాచ్ చేస్తున్నా. ముందైతే డబుల్ ప్లాస్టర్ ఉంటుంది కదా, డబుల్ ప్లాస్టర్తో అంటించి ఇంకా పిన్స్ అయితే పెట్టేసిన. హ్యాండ్స్ వీడియో అప్లోడ్ చేయమన్నారు కదా, నేను వీలైతే నెక్స్ట్ వీడియోలో లేకుంటే షార్ట్ వీడియో అయినా పోస్ట్ చేస్తా. ఇంకా శారీ డ్రేపింగ్ అయిపోయింది, హ్యాండ్స్ అంతా పెట్టడం అయిపోయింది కదా. ఇంకా అమ్మవారి ఫేస్ అయితే సెట్ చేసుకుంటున్నాను. ప్రెగ్నెన్సీలో పూజ చేసుకోవచ్చా లేదా అన్న విషయం మీద అసలు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తున్నారు. అంటే రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో అట్లనే యూట్యూబ్లో ఒక వీడియో అయితే పోస్ట్ చేసిన, షార్ట్ వీడియో అయితే చాలా మంది కూడా పూజ చేసుకోవచ్చు, తప్పేం లేదు అన్నారు. అంతేకాదు వరలక్ష్మి వ్రతం కూడా చేసుకోవచ్చు, దాంట్లో కూడా తప్పు లేదన్నారు. కొంతమంది ఏమో సెవెన్ మంత్స్ కంప్లీట్ అయ్యే వరకు చేసుకోవచ్చు అన్నారు. కొంతమంది ఏమో డెలివరీ అయ్యే వరకు కూడా పూజ చేసుకోవచ్చు అన్నారు. కొంతమంది ఏమో మాకు ఎయిట్ నైన్ మంత్స్ ఉన్నప్పుడు కూడా మేము వరలక్ష్మి వ్రతం చేసుకున్నాము అని చెప్పిర్రు. చూసిర్రు, అసలు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తారు. అంటే వాళ్ళ లైఫ్లో ఎట్లా జరిగిందో వాళ్ళు మనతో అయితే షేర్ చేసుకుంటున్నారు కదా. దీన్ని బట్టి చూస్తే మనం పూజ చేసుకోవచ్చు, కాకపోతే ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకుండా పూజ చేసుకోవాలన్నమాట. మన పెద్దలు కూడా మనకు కండిషన్ అందుకే పెట్టిరు కదా, మనం ఎక్కువ స్ట్రెయిన్ అవ్వద్దు అని. పూజ చేసుకోవటంలో కానీ దీపం పెట్టడంలో కానీ ఏ తప్పు లేదంట. కాకపోతే టెంకాయ కొట్టడం అట్లాంటివి అయితే చేయొద్దన్నారు. ఇక పూజ చేయొచ్చో లేదో పక్కన పెడితే నేను మాత్రం ఇంకా డెలివరీ అయ్యే వరకు కూడా దీపం పెట్టక తప్పదు. ఇంట్లో ఉండేదాన్ని నేనే కదా. ఇక నేను పైపులు అనేది పెద్దగా పెట్టమన్నా కదా, ఇట్లా మనకు పూలమాలలు వేసుకోవటానికి ఈజీగా ఉంటుందని పెద్దగా పెట్టుకోమన్నా. అమ్మవారి దగ్గర రెండు వైపులు అయితే కమలం పువ్వుల్లాగా పెట్టినా కదా, అవైతే నేను పేపర్తో రెడీ చేసుకున్నాను. అట్లాంటివి మనకు ఆన్లైన్లో కూడా ఉన్నాయి. ఇంకా ఎందుకు పేపర్స్ ఉన్నాయి కదా, కలర్ పేపర్స్ అయితే ఉన్నాయి కదా అని ఇంట్లో రెడీ చేసుకున్నా. ఇంకా అమ్మవారి ముందు నేను చేసిన దీపపు స్టాండ్స్ పెట్టేసిన, ఇంకా అట్లనే నగలు కూడా వేసేసినాను. ఇంకా అమ్మవారికి బొట్టు అయితే పెడుతున్నా.
మొన్న
మొత్తానికి అమ్మవారిని నేను ఈ విధంగా అయితే తయారు చేసుకున్నాను. ఎట్లా ఉందో మీరే కామెంట్ చేసి చెప్పాలి. నాకైతే కాళ్ళు పట్టేసినాయి, అసలు మస్తు యాష్ట కనిపించింది కూర్చోవటం లేవటం అట్లా చేసేసరికి. కానీ మొత్తం రెడీ చేసిన తర్వాత అమ్మ అమ్మవారిని చూస్తే అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో. బయటికి వెళ్ళినా సరే మళ్ళీ మళ్ళీ ఇంట్లోకి వచ్చి అమ్మవారిని చూసుకుంటా కూర్చున్నా. అమ్మవారి ఫేస్లో అయితే అసలు ఆ కళ ఎంత మంచిగా అనిపించిందో నాకు. నిజంగా నాకు చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదు. ఫస్ట్ టైం అయినప్పటికీ అమ్మవారిని నేను ఇంత మంచిగా చేస్తాను అనుకోలేదు. హ్యాండ్స్ కొంచెం పెద్దగా అయినట్టుగా అనిపించింది. అంటే ఇక మావి ఆ హ్యాండ్స్ అనేవి మన కొలత కదా, అందుకే పెద్దగా అయినాయేమో. నిజంగా అమ్మవారి దైవాన నాకు ఆడపిల్ల పుడితే ఎంత బాగుండేదో. నిజంగా చెప్తున్నా, యూట్యూబ్ వీడియో కోసమో దేనికోసమో నేను చేయలేదు. ఏదో ఆడపిల్ల పుడుతుంది అమ్మవారిని చేసుకుందాం అన్న చిన్న ఆశ అంతే. బ్యాంగిల్స్ ఎక్కువ వేస్తే హ్యాండ్స్ అనేవి మళ్ళీ బెండ్ అయిపోతాయేమోనని నేను బ్యాంగిల్స్ అనేవి కొన్ని కొన్ని వేసిన. ఇంకా కుంకుమ పెట్టిన తర్వాత అమ్మవారి ఫేస్లో నిజమైన కళ వచ్చేసింది. బ్యాక్ సైడ్ మనం టెంకాయ పెట్టాలంట, ప్రస్తుతం టెంకాయ లేదనమాట.
అందుకే నార్మల్గా ఫేస్ అయితే పెట్టేసి ఇక్కడ హ్యాండ్స్కి బ్లౌజ్ని అయితే చుట్టి పెట్టినాం కదా, నిజంగా బ్లౌజ్ లాగానే అనిపిస్తుంది అసలు దగ్గర నుంచి చూస్తుంటే.
నా.
నిజంగా నాకు ఒక నమ్మకం కుదిరింది, నేను ఏదైనా చేయగలుగుతా అని. మీకు ఎట్లా అనిపించిందో తెలియదు కానీ నాకు మాత్రం నిజంగా అసలు చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదండి. ఇంటికి ఒక సబ్స్క్రైబర్ అక్క వచ్చిందని చెప్పాను కదా, పండ్లు అయితే తీసుకొచ్చారనమాట. పిల్లలకి అరటి పండ్లు, అట్లనే నాకు కూడా పండ్లు తీసుకొని వచ్చింది. ఇక అవే పండ్లు అమ్మవారి దగ్గర అయితే పెట్టేసిన. నేను ఇంట్లో వీడియో చేసుకోవటానికి ఎట్లెట్లా సెట్ చేసిన అనేది ఇప్పుడు చూపిస్తా. మంచిగా లైటింగ్ రావాలని బయట ఉన్న లైట్ తీసి ఇక్కడ లైట్ అయితే పెట్టించుకున్నా. ఇక్కడ చూసిర్రా వైర్లు ఎన్ని గానం ఉన్నాయో. పిల్లలు వచ్చేలోపు మళ్ళీ లైట్ వైర్లు అన్ని ఎక్కడవక్కడ తీసి పెట్టాలి. ఇంకా గోడకున్న ఫొటోస్ అద్దము అన్ని కూడా తీసి కింద పెట్టేసిన. శారీది ఒక లేస్ ఉండే తీసేసింది. ఇంకా లేస్ అయితే ఆడికిడికి దండం లెక్క కట్టేసిన. ఇక్కడ వచ్చేసి తలుపుకైతే కట్టిన. ఇక అక్కడ సైడు పాతది ట్రైప్యాడ్ ఉండే దానికైతే కట్టేసిన. చిన్న వీడియో వెనుక ఇంత కష్టం ఉంటుంది చూడండి అసలు. అంతా సెట్ చేసుకోవటానికే నాకు ఆలోచించటానికి ఎట్లా సెట్ చేద్దామా అని ఆలోచించటానికి టైం పట్టుద్ది, మొత్తం రెడీ చేసుకోవటానికి టైం పట్టుద్ది. ఎంత చేసినా మొత్తం రెడీ అయిపోయిన తర్వాత అమ్మవారిని చూసిన తర్వాత పెయిన్స్ అన్నీ కూడా తెలియలేవబ్బా. మా వారు బయటికి వెళ్తే పూలు తీసుకురమ్మన్నాను, కొన్నైనా సరే నిజమైన పూలు వేద్దామని పూలు తీసుకురమ్మంటే తీసుకొచ్చారనమాట. అక్కడిక్కడ తిరుగుతూ ఉన్నాను కదా, మళ్ళీ తాకితే దీపాలు ఎక్కడ కింద పడతాయేమోనని దీపాలు అయితే తీసిపెట్టిన. అమ్మవారు నిజంగా మా ఇంటికి వచ్చినట్టుగానే ఉంది. నాకైతే మస్తు హ్యాపీగా అనిపించింది. ఇక అమ్మవారిని నేను ఎలా రెడీ చేసుకున్నాను అనేది మీరు కామెంట్ చేసి చెప్పండి. ఏమైనా తప్పుగా మాట్లాడి ఉంటే గనుక క్షమించండి. నా కోసం మీరు ఇంత దూరం వచ్చినందుకు thank you very much అక్క. మీ అందరి ప్రేమ ఎప్పుడు ఇలాగే ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తెలిసి తెలియక ఏదైనా మాట్లాడితే క్షమించండి. మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుస్తాను. ధన్యవాదాలు.